చూడండి ఫ్రెండ్స్, ఆలు బజ్జీలు అనమాట. ఎలా ఉన్నాయి ఆలు బజ్జీలు? బాగున్నాయా? సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అది మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కువైట్ వాళ్ళకి మధ్యాహ్నం భోజనం, అలాగనే నైట్ భోజనం, మళ్ళీ సాయంత్రం మరి ఏమేం పనులు చేశానో, ఏం వంటలు చేశానో వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగనే కువైట్ వాళ్ళకి కువైట్ వాళ్ళ స్టైల్లో మరి ఉల్లగడ్డలతో సమోసాలు అయితే చేశానండి. అవి ఎలా చేశానో వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మాంసం అండి, చూడండి పొట్టేళ్ళు అయితే మాంసం అయితే కోపించుకొచ్చారనమాట. ఇలా అయితే కీసులలో ఉంటుంది. ఇలా అయితే చేసి పంపుతారనమాట. ఇవి అయితే 2 యాటలండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మచ్చిపూస అండి, దియాద్ మచ్చిపూస అనమాట. అదేనండి చికెన్తో చేసిన మచ్చిపూస అన్నం అనమాట కువైట్ వాళ్ళకి. ఇక్కడ చూసారా, ఇవి అయితే ద్రాక్ష, అలాగనే ఎర్రగడ్డలు, బాదం పప్పు అండి. ఇలా అయితే ఏంపి ఇలా అయితే వేసాను అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే కువైట్ వాళ్ళకి ఇదనమాట. ఇక్కడైతే పచ్చిమిర్చి, ఇదైతే వెండు నిమ్మకాయ, ఇలా అయితే చేయాలండి. కువైట్ వాళ్ళ ఫుడ్ అయితే ఇలానే ఉంటుందన్నమాట. మరి మాకైతే చూసేయండి, వంకాయ బంగాళదుంప పులుసు అండి. వంకాయలు ఉల్లగడ్డ పులుసు అన్నమాట. కువైట్ వాళ్ళకి డొకూస్. అలాగనే మాకైతే వైట్ రైస్ అండి. వైట్ రైస్, వంకాయ, ఉల్లగడ్డ పులుసు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి అయితే బంగాళదుంపలు, ఉల్లిపాయ, పచ్చి బఠానాలు, క్యారెట్ ముక్కలు అనమాట. ఇలా అయితే శుభ్రంగా కట్ చేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అయితే నిమ్ము పోయినంత వరకు అయితే ఎంపుకోవాలండి. మళ్ళీ తర్వాత అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ అయితే ఆయిల్ వేసుకుని చేశాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, మ్యాజిన్ ఒకటి, మ్యాజీ అంటారు, మ్యాజీ ఒకటి కొద్దిగా లైట్గా అంటే లైట్గా అండి. ఇక్కడైతే కారం తినను కాబట్టి నేనైతే లైట్గా ఒక్క రేణం అయితే కారం వేసాను. ఒక రేణం పసుపు, అలాగనే జీలకర్ర పొడి, కొద్దిగా అయితే ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసానండి వీటిలోకి నేను. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట సమోసాలు అయితే. ఇలా అయితే సన్నగా మంటలో అయితే ఎంపుకోవాలి. బంగాళదుంపలు అయితే ఎక్కువ మంట పెడితే ఉడకవండి, కింద అయితే మాడిపోతూ ఉన్నాయి, అతుక్కుంటాయి అన్నమాట గిన్నెకైతే. ఇలా అయితే సన్నగా మంటలో అయితే ఎంపుకోవాలి.
ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుందాము. అలాగనే స్పింజ్ అని ఉంటుందండి, అది కూడా అయితే వేసుకోవాలి. అదైతే లేదు. నా తమ్మునికైతే తేమని చెప్పారు, ఇంకా రాలేదన్నమాట. లేట్ అయిపోతుందని నేనైతే ఉన్న కాడికైతే ఆకులు అయితే వేస్తున్నాను అనమాట. కొత్తిమీర, పుదీనా కానీ వేసేసానండి. ఉప్పు కూడా వేసేసాను అనమాట. సన్నగా మంట పెట్టుకొని మగ్గనిచ్చుకుందాము. అలాగనే ఇక్కడైతే నేను పనిలో పని అనేసి నేనైతే ఇక్కడైతే ఉల్లగడ్డ బజ్జీ అయితే వేస్తున్నానండి. చూడండి, మరి మేడము అయితే లేదు కదా, అందుకని నేనైతే ఉల్లగడ్డ బజ్జీ అయితే వేస్తున్నాను అనమాట. అలాగనే పచ్చిమిర్చి కూడా వేసాను బజ్జీలకు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆలు బజ్జీలు, పచ్చిమిర్చి బజ్జీలు చేశానన్నమాట. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి అబ్బా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి చూడండి, మనమైతే ఆలు బజ్జీ అలాగనే పచ్చిమిరపకాయల బజ్జీ అయితే వేసానండి. ఆలు బజ్జీ అనమాట, పచ్చిమిర్చి బజ్జీ. చూడండి ఎలా ఉన్నాయో, సూపర్ అంటే సూపర్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. మరి ఆలు బజ్జీలకైతే నేను కారము, సాల్టు, అలాగనే సోడా పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, కొంచెం జీలకర్ర పొడి అయితే కలిపానండి. ఆలు బజ్జీకి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. మరి ఎలా ఉన్నాయో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగనే మిరకాయల బజ్జీలు అండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక లైక్ చేయండి, సరేనా? Okay, bye. చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే వంట చేస్తున్నాను. ఇప్పుడు నైట్ అయితే, నైట్ అనమాట. టైం అయితే 9:30 అవుతుందండి. మాంసం అయితే టమోటా రైస్ అయితే చేస్తున్నాను మటన్తో. ఇలా అయితే ఇవి అయితే సమోసాలు అయితే చుట్టుకుంటున్నాను అనమాట. కువైట్లో పని ఒక పని అయితే కాదండి. ఎలా వచ్చాయి ఫ్రెండ్స్? బాగా వచ్చాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సమోసాలు అయితే చేస్తున్నాను అనమాట. సమోసాలు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే కొద్దిగా చేశాను.
బరే మాహిరు.
చిన్న.
అదే బరా బరా బరే మాహిరు సార్.
ఏ అలతన కల్లి బరా అది కల్లి బరా సేమ్ సేమ్ అదీనా మా ఇద్దరు సవ్వేచిది అది తల్లి బర్ర లాసము కల సర.
సేమ్ అజీనా. సేమ్ అజీనా.
సమోసాలండి, చూడండి ఎలా ఉన్నాయి సమోసాలు, బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, సమోసాలు అయితే చేసేసాను అనమాట. మరి మనం వేసిన సమోసాలు ఎలా ఉన్నాయో చూడండి. ఇవి అయితే ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. పెట్టిన తర్వాత పొద్దునకైతే మళ్ళీ తీసి ప్లాస్టిక్ దాంట్లో అయితే వేసి మళ్ళీ పెట్టాలన్నమాట. అవసరం ఉన్నప్పుడల్లా కొద్దిగా అయితే వేయింపి ఇవ్వాలండి. బాయ్.